హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ నైనే అవుతుందండి. ఎంత ఎండ వచ్చేసిందో అసలు, చాలా వేడిగా ఉందండి. మీ దగ్గర కూడా ఎండ ఎక్కువగా ఉందో కామెంట్ చేయండి. అసలు అమ్మో, నేనైతే అసలు నాకు కళ్ళే కనిపించట్లేదు ఆ వేడికి, ఎండకి. అండ్ మీరు నన్ను చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, ఈ వీడియోలో అయితే చూడండి. సో నేను చాలా వరకు క్లారిటీ ఇచ్చేస్తాను. ఇక్కడ మా డాడీకి అయితే కాఫీ పెట్టించానండి. నేను చెప్పాను కదా మా daddy construction business and vastu consultant అని. మా డాడీ అయితే ఇల్లు ప్లాన్స్ ఇస్తూ ఉంటాడండి. సో ఎవరికో అది ప్లాన్ డిజైన్ చేస్తూ ఉన్నారు. మా డాడీ అయితే కరెక్ట్గా ఇస్తారండి. చాలామంది వస్తారు మా డాడీ దగ్గరికి అయితే. అంటే మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటాం కదా, సో దానికి డిజైన్ ఇవ్వాలి కదండి. వా ఇలా ముగ్గు పోస్తారంటారు కదా, సో అదైతే ఇస్తారండి. ఇక్కడ చూడండి, ఇంకా మా పిల్లలు మా మమ్మీతో ఎలా ఆడుతున్నారో. మా డాడీ అయితే చాలా బాగా వాస్తు చెప్తారండి. మీకు ఎవరికైనా కావాలి అంటే నన్ను అడ అంటే మీకు కావాలి అంటే నేను డీటెయిల్స్ ఇస్తాను. సో ఇక్కడైతే హౌస్ ప్లాన్ అయితే గీస్తూ ఉన్నారు. ఇంకా అమ్మ అయితే బ్రేక్ఫాస్ట్ కింద దోశలు వేస్తుందండి. చాలా బాగా వచ్చాయి. అమ్మ కొత్త పెనం తీసుకుందంట, ఐరన్ది, అయినా కూడా చాలా బాగా వచ్చాయండి. ఇంకా అంటే నిన్న సండే కదా, సో డాడీ అయితే మార్నింగే వెళ్ళి మటన్ తీసుకొచ్చేసారు. ఇంకా వాష్ చేసేసి అయితే క్లీన్గా పెట్టేసిందమ్మ. అండ్ ఇక్కడ చూడండి, ఇవి మీకు తెలుసా, అల్లనేరేడు పండ్లు అంటారు కదా. ఇక్కడ చూడండి ఒక మ్యాజిక్, మా లడ్డు బాబుకి అంటే ఏదైనా పెడితేనే సైలెంట్గా ఉంటున్నాడండి. అంటే మనం తినేటప్పుడు అయితే ఏడ్చేస్తున్నాడు పెట్టమనేసి. సో పెడితేనైతే సైలెంట్గా ఉంటున్నాడండి. ఇదనే కాదు, మనం బనానా తిన్నా ఏది తిన్నా సో కొంచెం పెట్టామనుకోండి హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు, తింటున్నాడు కూడా. సో ఇంకా సాలిడ్స్ అయితే పెట్టేయాలండి. అండ్ పిల్లలకి సాలిడ్స్ పెట్టే ముందు ఇలాంటివి మైల్ స్టోన్స్ ఉంటాయంట. అంటే వాళ్ళు ఫుడ్ పైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా లేదా, ఇలాంటి మైల్ స్టోన్స్ వచ్చాక ఫుడ్ పెట్టండి, సో తింటారు అంట. మరి చూడాలి మా లడ్డు బాబు తింటాడో తిండో. ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఏది చూసినా నోరు చప్పరిస్తూనే ఉన్నాడండి. ఇప్పుడైతే బాగానే చప్పరిస్తారండి, ఇంకా ఫుడ్ పెట్టినప్పుడు ఉంటుంది నాకు అసలైన బాధ. మా రిషిబాబు కూడా అంతే చేశాడండి. బట్ రిషిబాబుకి అయితే ఎక్స్క్లూజివ్గా ఎయిట్ మంత్స్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చాను. ఎయిత్ మంత్ అన్నప్రాసన అయ్యాక అప్పుడు ఫుడ్ పెట్టాను. అండ్ మీరు చాలామంది అడుగుతున్నారు కదా మా తమ్ముడిని చూపించమని. మా తమ్ముడైతే మా తమ్ముడు అండ్ మా శ్రీజ అండి, మా తమ్ముడు వైఫ్, ఇద్దరు కెనడాలో ఉంటారు. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్సే. సో వాళ్ళ మ్యారేజ్ ఫొటోస్ అండి మీకు చూపిస్తున్నాను. అసలు చాలా బాగా వచ్చాయి అప్పుడైతే. ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ ఎండింగ్లో జరిగిందండి మ్యారేజ్ అయితే. ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ సిక్స్టీన్త్కి అయితే మ్యారేజ్ జరిగిందండి. ఇక్కడ చూడండి, నేను అప్పుడు ఋషిబాబుకి ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదు, బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేదాన్ని. చాలా బొద్దుగా ఉన్నాను. సేమ్ ఇప్పుడు ఎలా ఉన్నానో ఆ టైంలో కూడా అలానే ఉన్నానండి. సో ఇవైతే మ్యారేజ్, ఇవైతే ఫస్ట్ అయితే ఎంగేజ్మెంట్ అండి. సో మ్యారేజ్ స్టార్టింగ్లో చూపించాను కదా. మళ్ళీ ఋషిబాబు అయితే ఆ టైంలో అంటే గుండు చేపించామండి, ఎయిత్ మంత్లో చేపించాము, ఇదైతే నైన్త్ మంత్లో. సో భలే చబ్బీగా ఉండేవాడండి, చాలా బాగుండేవాడు. సో ఇవన్నీ అయితే ఎంగేజ్మెంట్ ఫొటోస్ అండి, నేను మ్యారేజ్ ఫొటోస్ చూపించలేదు. సో అండ్ మా స్వీటీ అయితే మాతో చాలా బాగుంటుందండి. నన్ను అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది. అంటే సేమ్ ఇంకా ఇంట్లో బాగా ఫ్యామిలీలో బాగా కనెక్ట్ అయిపోయింది మా స్వీటీ అయితే. అండ్ చాలామంది నన్ను మా అక్క గురించి, మా హరి గురించి చాలా డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, చెప్తానండి ఇవాళ అయితే. యాక్చువల్గా హరి ఫస్ట్ అయితే హరి గురించి చెప్తాను. హరి గురించి అంటే హరి మాతోని ఫస్ట్ బెంగళూరులోనే ఉంచుకుందాం అనుకున్నాం. బట్ హరికి అయితే ఇప్పుడు కొన్ని కోర్టు కేసులు ఉన్నాయండి. సో హరి అయితే అటే అంటే వెళ్తూ ఉండాలి అమ్మ వాళ్ళతో. అందుకే అండి ఇంకా మాతో బెంగళూరులో ఉంటే కష్టం కదా అటెండ్ అవ్వడం, అందుకే అండి అమ్మ వాళ్ళతోనే ఉంటాడు. సో ఎప్పుడైనా హాలిడేస్ వస్తే ఇంకా మా మా ఇంటికే వస్తాడండి. మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళడు, అంటే ఇంకెవరింటికి వెళ్తాడు. సో అందుకే ఎప్పుడు హాలిడేస్ వచ్చినా బెంగళూరుకి వచ్చేస్తాడండి. అండ్ అక్క గురించి ఎందుకు చెప్పట్లేదని చాలామంది అడుగుతున్నారు కదా. ప్రజెంట్ అయితే అదంతా కోర్టు కేసులో ఉందండి. నేను కేసు ఇదంతా ఉన్నప్పుడు మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. వన్స్ కోర్టు కేసు అంతా క్లియర్ అయిపోయాక నేను మీకైతే క్లియర్గా వీడియో చేస్తానండి. దయచేసి అప్పటి వరకు ఎవ్వరు ఏమీ అడగొద్దు. అండ్ హరి వాళ్ళ డాడీ గురించి అవన్నీ అడుగుతున్నారు కదా. యాక్చువల్గా అక్క చనిపోయాకైతే నాకైతే పర్సనల్గా మేమైతే ఎవ్వరం కాంటాక్ట్లో లేమండి తనతోనైతే. సో వాళ్ళు కూడా అంటే మేబీ అమ్మ వాళ్ళకి ఏమైనా అంటే పెద్ద మనుషులతో మాట్లాడుతున్నారేమో కానీ నాకు తెలియదు కానీ, సో ప అంటే నార్మల్గా రావడం అదంతా అయితే ఏమీ లేదు. మా హరి మా ఇంటికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చాడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ హరికి అయితే six years, four five years నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాడు. సో అప్పటి నుంచి అంటే అప్పుడు నాకు ప్రెగ్నెన్సీ టైం అప్పుడంతా ఇంట్లోనే ఉన్నానని చెప్పాను కదా. చాలా అటాచ్మెంట్ అండి హరితోనైతే. ఇంకా ఇప్పటికీ మా హరికి మేమంటే చాలా అంటే ఇంకా పిన్ని పిన్ని కొంచెం ఊహ టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వస్తుంది కదండి. సో అప్పటి నుంచి నేను, మా హస్బెండ్, మా అమ్మ వాళ్ళు బాగా ఇంకా అలవాటైపోయాము. సో ఎప్పుడు అడగడండి, అంటే అమ్మ నాన్న గురించి అయితే ఎక్కువగా డీటెయిల్స్ ఏం అడగడు, హ్యాపీగా మాతో ఆడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మా రిషిబాబు కూడా వచ్చేసాడు కదా, మంచిగా హ్యాపీగా ఆడుకుంటున్నాడండి. సో మీకు క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నాను. దయచేసి మళ్ళీ క్వశ్చన్స్ అయితే అడగొద్దు నన్ను. అండ్ అమ్మకైతే లాస్ట్ ఇయర్ ఆపరేషన్ అయిందండి, అదే గర్భసంచి ఆపరేషన్ అంటారు కదా. సో అమ్మ అయితే చాలా వీక్ అయిపోయిందండి. ఇంకా చెప్ తెలిసిందే కదా, ఇన్ని ఫ్యామిలీలో ఇంత పెద్ద జరిగి ఉంటే పాపం వాళ్ళకి ఎలా ఉంటుంది. అందుకే అండి నేను వచ్చినప్పుడైతే అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇంకా కూతుర్ని నేను కాకపోతే అమ్మకు ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పండి. మా తమ్ముడేమో కెనడాలో ఉండిపోతారు పాపం. ఇంకా వాళ్ళు వచ్చినా కూడా ఒక టెన్ డే అంటే ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కే వస్తారండి. సో అమ్మకి అందుకే నేనే హెల్ప్ చేస్తూ ఉంటాను. హ్యాపీ అంటే మా అమ్మ అయితే వద్దు వద్దు అనే చెప్తుంది, బట్ ఒక కూతురుగా నా బాధ్యత అండి. సో పెళ్లి చేసుకున్నాక అంటే మనం వేరైపోం కదా, కూతుర్లది కూడా బాధ్యత ఉంటుంది కదా తల్లిదండ్రులు చూసుకునేది. సో నేనైతే అలానే ఫీల్ అవుతాను. అందుకే ఇంకా నేనైతే హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఇద్దరు పిల్లలకి పడుకున్నారండి.
పడుకునేసరికి నేను తినేసాను. నేను తినేసి ఇంకా మెల్లిగా ప్రశాంతంగా వీళ్ళకి తినిపించేసి మా హరితోనైతే కొద్దిసేపు ఆడిపిస్తూ ఉన్నాను. హ్యాపీగా ఫీల్ అవుతాడండి నేను ఆడుకుంటే పర్సనల్గా. ఇంకా ఇద్దరు పిల్లల కోసం అయితే సేమియా కాస్తున్నాను. అంటే స్నాక్స్ ఏమీ లేవు ఇంట్లో, అందుకే సేమియా కాచేసి పెట్టేశాను. ఇక్కడ నేనైతే ఇది వేపుడు పప్పు అంటారు కదా, అది తినేస్తూ ఆడిపిస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లల్ని ఎక్కువగా కిందే పడికేస్తున్నాము, ఎందుకులే మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటాను, సో కింద అయితే బెటర్ కదా అనేసి అయితే మా చిన్న బాబునైనా పిల్లలిద్దరినైనా అక్కడే పడికేస్తూ ఉంటాను. మా హరికి నేను చేసే సేమియా అంటే చాలా ఇష్టం అండి. సో హ్యాపీగా తినేస్తున్నాడు ఇక్కడ. ఇంకా మా లడ్డు బాబు చూడండి అసలు, ఇప్పుడు నేను కింద పడికేసాను కాబట్టి ఓకే అండి, అదే బెడ్ మీద అయితే అసలు దొల్లేస్తున్నాడు. ఇంక ఈ టాయ్ కూడా తీసుకొచ్చామని చెప్పాం కదా, ఆ టాయ్తోనైతే భలే ఆడుకుంటున్నాడండి హ్యాపీగా. అంటే ఇక్కడ అమ్మ వాళ్ళకైతే స్లాబ్ కూడా ఉందండి పైన. సో ఇంట్లో అయితే చాలా చల్లగా ఉంది. అండ్ ఇంటి చుట్టూ ఖాళీ ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుందండి. అండ్ ఈ హౌస్ గురించి కూడా అడుగుతున్నారు కదా, ఇదైతే రెంటెడ్ హౌస్ అండి. ఇప్పుడు ఉండేది రెంటెడ్ హౌస్. ఓన్ హౌస్ చూపించాను కదా, అదైతే కన్స్ట్రక్షన్లో ఉంది. సో మీకు అది కూడా డీటెయిల్డ్గా ఒక వీడియోలో చూపిస్తాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే నేను మా హస్బెండ్ కొద్దిసేపు వాకింగ్ అని వెళ్తున్నాము. అంటే ఇంట్లో కూర్చొని కూర్చొని బోర్ కొట్టేస్తుందండి. దానికి తోడు పిల్లలైతే డాడీతో పాటు బయటకు వెళ్ళిపోయారు. ఇంకా నేను మా హస్బెండే ఉన్నాము. అమ్మ అయితే ఏదో పని చేసుకుంటుంది ఇంట్లో. ఇక్కడ ఈవినింగ్ టైంలో భలే ఉంటుందండి, అందరికీ చెట్లు ఉంటాయి. అండ్ ఇవైతే ఇట్లా విల్లాస్ అండి. సో చూసారు కదా, చుట్టూ ఖాళీ ప్లేస్ ఉంటుంది చాలా ఎక్కువగా. అండ్ గాలి అయితే మంచిగా ఫ్రెష్ ఎయిర్ వస్తుందండి. అమ్మ వాళ్ళ ఇంటి ముందే చూపించాను కదా మీకు మొన్నటి వీడియోలో. ఇక్కడ మునగ చెట్టు ఉంటుందండి. ప్రతి ఒక్కరింటికి చాలా చెట్లు ఉంటాయి. అంటే మా ఇంటికనే కాదు, అందరూ చాలా చాలా పెంచుకున్నారండి మొక్కలు. సో మందారం మొక్కలు, గులాబీ మొక్కలు అలా, అండ్ మామిడికాయ చెట్లు అలా అన్నీ పెట్టుకున్నారండి. ఇక్కడైతే అసలు మందారం పువ్వులకైతే కొదవలేదు. నేనైతే రీసెంట్గా ఇన్ని మందారం చెట్లు అయితే చూడలేదండి. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ నేను అనుకున్నాను ఇంకా ఇవి హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటారు కదా, సో ఏదో ఒకరోజు వీలు చూసుకొని ఈ పువ్వులతోనైతే హెయిర్ ఆయిల్ చేసుకుందాం అనేసి. చాలా బాగున్నాయి చెట్లు అయితే అందరికీ. అమ్మ వాళ్ళు కూడా ఇంకో కొత్తింటి దగ్గర కూడా మనకి చాలా ప్లేస్ ఉంటుందండి. సో అమ్మ వాళ్ళు కూడా అక్కడ పెడతాము అన్నారు. అండ్ ఇక్కడైతే మెహందీ అది ఉంటది కదా ఈ చెట్టు, ఇదైతే తెంపుకుంటున్నాను పెట్టుకుందాం అనేసి. చాలా డేస్ అయిపోయిందండి పెట్టుకున్నాక. సో తెంప తెంపుకొని వచ్చేసాను. సో ఇవాళ అయితే పెట్టుకుందాం అనుకున్నాను, కానీ నైట్ అయితే ఇంకా పిల్లలతో కుదరలేదులేండి. సో పిల్లలు మళ్ళీ పడుకున్నాక ఏదో ఒక టైంలో పెట్టుకోవాలి. అసలు చాలా డేస్ అంటే ఇయర్సే అయిపోయిందండి నేను ఇలా పెట్టుకొని అయితే. అండ్ నార్మల్గా ఆషాఢంలో పెట్టుకుంటారంటారు కదా, నేనైతే ఒక్క ఆషాఢం కూడా పెట్టుకోలేదండి. ఎందుకంటే ఎక్కడ అవైలబుల్గా లేదు. సో హై బెంగళూరులో అయితే ఎక్కడ అవైలబుల్గా ఉండదు కదా. సో ఇక్కడైతే కోసి తెచ్చేసుకున్నాను.
అండ్ మీలో ఎవరికైనా ఇది ఎలా రెడ్గా అవుతుంది అనేసి తెలిస్తే కామెంట్ చేయండి. అంటే అందులో నాకు తెలిసేదో చింతపండు నిమ్మకాయ అలా వేస్తే ఎక్కువ ఎర్రగా పండుతుంది అంటారు కదా, సో అలాంటివి ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఇవాళ అయితే ఇంకా ఇవాళైనా రేపైనా చేసేసి పెట్టేసుకుంటాము అనుకుంటున్నాను, చూడాలి. మా చిన్నప్పుడైతే ఇది ఎర్రగా పండితేనే ఎర్రటి మొగుడు వస్తాడు అనేది అయితే చెప్తూ ఉండేవాళ్ళండి. నేనైతే అలాంటివి నమ్మేదాన్ని కాదు, బట్ అంటే చాలామంది అంటూ ఉంటారు కదా. సో ఇక ఈ ఈ వ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. సో నైట్ ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు, ఇంకా కొంచెం ఎందుకో ఇవాళ నీరసంగా అనిపించింది. ఈ మధ్య అయితే కొంచెం చెప్పాను కదా చాలా డేస్ నుంచి బ్యాక్ పెయిన్ వస్తుందనేసి, అందుకే అండి ఎక్కువసేపు నడిచినా నిల్చున్నా వస్తుందండి. ఇంకా నేనైతే రెస్ట్ తీసుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.